హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంటి ముందు ఒక మందార చెట్టు పెట్టిన, అది గోధుమ కలర్లో పూస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ కలర్లో పూస్తుంది ఫ్రెండ్స్. ఒక్కటే చెట్టు ఎంత పెద్దగా ఉన్నది చూడండి. ఈరోజు దీనికి ఇగో రెడ్ కలర్ పువ్వు పూసింది ఫ్రెండ్స్. ఒక్కటే పువ్వు ఈరోజే పూసింది చూడండి. చూసిర్రా? రెడ్ కలర్ పువ్వు పూసింది ఫ్రెండ్స్. చాలా వింతగా ఉంది కదా. ఇగో ఈ కలర్ పూస్తాయి, గోధుమ కలర్. అయితే ఇంత పెద్ద చెట్టుకి ఈరోజు ఇక్కడ పైన పూసింది అది అక్కడ రెడ్ కలర్ పువ్వు. చూడండి, భలే బాగుంది ఫ్రెండ్స్. ఈ గోధుమ కలర్ చెట్టుకు గులాబీ కలర్ చెట్టు పూసుడైంది రెడ్ కలర్ అని. చాలా వింతగా ఉంది ఫ్రెండ్స్.